ఉన్నారు. సార్కి మరొకసారి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మా తాతిరెడ్డి గారు నేను సంస్థ పెట్టినప్పటి నుంచి వాయిస్ ఆఫ్ ముస్లిం మైనారిటీ అని మాకు రామ్ సెంటర్ ద్వారా మందులు అందించారు. ప్రతి కార్యక్రమంలో మాకు తోడుగా ఉన్నారు.
ఎప్పటి నుంచి? 6 నెలల నుంచి ఉంది. ఇంతకుముందు ఎప్పుడైనా అద్దాలు వాడారా? షుగర్ ఉందా? ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి?
తీసుకురావడానికి వెళ్ళారు.
Okay okay. క్లియర్గా చూడండి.
కింద కొంచెం వస్తుంది.
అవి అవసరం లేదు. అక్కడ ఒకటి అని చెప్తే అక్కడ వరకు కనిపిస్తున్నాయా? తల కింద కొంచెం ఇవి పట్టుకోండి. ఈ చిన్నవి కనిపిస్తున్నాయి మరి. ఏమ్మా తీసేస్తే ఇప్పుడు ఇవి పెడితే రైట్. వయసుతో వచ్చిన మార్పులుగా అక్కడ చూడండి, అవి కనిపిస్తున్నాయి అక్షరాలు బాగా తేటగా కనిపిస్తున్నాయా?
మీ వయసునా జయమ్మ గారు? జయమ్మ గారి వయసు?
అయ్యో, అట్లేం లేదు సార్. ఇది జస్ట్ రికగ్నైజింగ్ the person అంతే, సన్మానం.
పిలిచడానికి మా మిత్రుడినే పిలిచారు.
అందుకని మీ మిత్రుడైతే బాగుంటుంది.
క్లాస్మేట్స్.
మంచి ఫోటో తీయండి, కొంచెం వెనక్కి పోయండి.
అటు నుంచి ఇటు చేయండి సార్, బాగుంటుంది.
బడి పెట్టించింది నేను. ఎంతోమంది ఉన్నారు పెద్ద పెద్దోళ్ళు, అన్నీ చేశా. ఇక్కడ ఈ సంఘాలన్నీ వేయించింది నేనే. కనుక్కోండి ఎవరినైనా, అన్నీ చేశా. ఇదంతా కూడా లేబర్ కోసం. ఇక్కడ ఎందుకు కట్టారు కళ్యాణ మండపం? అందరు ఎగతాళి చేశారు, నీకేం పని లేదా, ఆడెందుకు కడతామని. లేబర్ 10 మంది ఇక్కడ ఉండేవాళ్ళు, లేబర్ అందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో కట్టా. ఇవన్నీ ఇది హాస్పిటల్ కట్టా. మళ్ళీ నా దగ్గర డబ్బులు కూడా లేవు, ఇబ్బంది పడి కట్టా. హాస్పిటల్, వృద్ధాశ్రమం రెండు కలిపి కట్టా ఇక్కడ. ఇవన్నీ జరగాలని కోరుకుంటుండే. జరిపేవాళ్ళు ఎవరు వస్తారో, ఎటు జరుపుతారో, జరిపితే లేబర్కి అందరికీ అనుకూలంగా ఉంటుంది.
అది నా ఉద్దేశం. అందుకు చేశాను ఇవన్నీ.
ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఫ్రీగా పరీక్ష చేస్తాను సార్. ఏదున్నా కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ కావల్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా నేను జాగ్రత్త చేస్తాను. నాకు తెలిసిన సర్జన్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరి ద్వారా వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. నేను ప్రామిస్ చేశాను. మీకు కూడా చెప్తున్నాను, ఎటువంటి కష్టం ఉన్నా సరే రండి, కంటికి సంబంధించి నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ వారికి అలాగే రామ్ సెంటర్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Ram centre వారికి నిజంగా రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను చదువుకుందంతా హైదరాబాదు, పూణేలో. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళాను, విదేశాల్లో వర్క్ చేశాను, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో వర్క్ చేశాను, చాలా పెద్ద పెద్ద క్యాంప్స్ చేశాను. కానీ అప్పుడు లేని ఆనందం నాకు ఈరోజు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది వైకుంఠపురంలోనే. మీ అందరి ముందు, ఈ పెద్దలందరి ముందు పుట్టి పెరిగాను నేను. ఈ పెద్దల్ని చిన్నప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. ఈరోజు వచ్చి ఇక్కడ మాధవరెడ్డి గారి ఆయన స్నేహం వల్ల ఈరోజు మీ అందరి ముందు నేను వచ్చి ఇక్కడ క్యాంప్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది.
నేను ఉండేది బాపూజీ నగర్ అయినా కూడా ముఖ్యంగా ఇక్కడ ఏరియా పరిస్థితులు అప్పుడు కరోనా టైంలో కూడా ఒక 55 రోజులు ఇక్కడి నుంచే భోజనాలు చేసి పంపించాం. దాంట్లో మేము చేసే సహాయం కన్నా కూడా ఇక్కడ వంట చేసిన వాళ్ళు సార్ దాదాపు 25 మంది డైలీ వచ్చి ఎంతమందికైనా సరే భోజనాలు చేసి ఇక్కడి నుంచి సప్లై చేసి 55 రోజులు ఇచ్చాం. తర్వాత కూడా ఇయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. తర్వాత కొంచెం తగ్గింది. అట్లాంటి దానికి మా పెద్ద ఆయన అన్నిటికీ కూడా ఆడ కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ దబర్లు కానీ అన్నీ ఫ్రీగా ఉన్నాయి. ఇట్లాంటి వాటికి ముఖ్యంగా మా
కరోనా టైంలో ఇవ్వటం చాలా గ్రేట్. ఇంకా చాలా బోజరగా కనపడటం అటువంటివి జరుగుద్ది.
బాగా.
అది జరగగానే మీరు వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి లేకపోతే ఇలాంటి ఉచితంగా జరిగే మెడికల్ క్యాంపులకు వెళ్ళి టెస్ట్ చేయించుకున్నారనుకోండి, మీకు శుక్లాలు కానీ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా వాళ్ళు వెంటనే గ్రహించి దానికి తగినటువంటి చికిత్స చేస్తారు.
ఈ ఉచిత కంటి క్యాంపు గురించి మీరు పరీక్ష చేయించుకోవడానికి వచ్చారు కదమ్మా, ఎలా చూస్తున్నారు ఇక్కడ డాక్టర్ గారు?
చాలా కన్వీనియంట్గా చూస్తున్నారు సార్, బాగా హెల్ప్గా చూస్తున్నారు, అన్ని పరీక్షలు చేస్తున్నారు, నిదానంగా ఉన్నారు.
ఇక్కడ ఉచిత కంటి పరీక్ష కేంద్రానికి వచ్చారు కదమ్మా, ఎలాగ చూస్తున్నారు డాక్టర్లు?
వచ్చాం సార్.
బాగా చూస్తున్నారు లేకపోతే నామకే వాస్తుగా చూస్తున్నారు, ఎలాగుంది?
బాగానే చూస్తున్నారు సార్.
మీకు ఏ సమస్య మీద వచ్చావు ఇక్కడ కంటి గురించి ఎలాగా ఏంది?
కంటి కనపడటం లేదు సార్, మసగ్గా ఉంది.
ఏం చెప్పారమ్మా డాక్టర్ గారు?
రేపు రమ్మన్నారు సార్.
అంటే ఎలాగైనా మందుల కోసం ఆపరేషన్ అని ఏ సజెషన్ అమ్మా?
ఆపరేషన్ చేయాలన్నారు.
ఆపరేషన్ ఉచితం అన్నారా, దానికి ఏమైనా డబ్బులు అన్నారా, ఏం చెప్పారు?
ఉచితం అన్నారు సార్.
ఉచితం అన్నారు. ఇలా తృప్తికరంగా ఉందా ఆయన పరీక్ష చేయటం అమ్మా?
సార్ బాగానే ఉంది సార్.
సొంత హాస్పిటల్కి రమ్మన్నారు కదా,
మీ విషయం చెప్పండి,
సార్ని రమ్మన్నారు,
ఉచిత
చిన్న పని మీద ఉన్నా, చెప్పండి తొందరగా.
మా సార్ని రమ్మన్నారు.
అక్కడ ఏదన్నా ట్రీట్మెంట్కి ఎలాగ చేస్తామన్నారు, ఏం చెప్పారు?
అంటే మా సార్కి షుగర్ ఉంది కాబట్టి కొంచెం అయ్యో నరాలు లోపల ఎఫెక్ట్ ఉన్నాయి, కొంచెం అవి రండి చూస్తాను అని చెప్పారు.
ఎన్ని ఇస్తాను. ఉన్నారా? ఒక.